కెనరాబ్యాంక్ ఎంప్లాయిస్ యూనియన్ డెబ్బై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కెనరాబ్యాంక్ ఎంప్లాయిస్ యూనియన్ prakasham జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఒంగోలులోని శర్మ కాలేజీ దగ్గర ఉన్న సమతా మహిళా వృద్ధాశ్రమంలో నలభై మంది వృద్ధులకు సామాజిక సేవా కార్యక్రమం నిర్వహించారు. వారికి బియ్యము, నిత్యావసర సరుకులు, నీళ్ల డ్రమ్ములు, చీరలు, టవల్స్, ఛార్జింగ్ లైట్లు మొదలగునవి వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Canara bank assistant general manager Maruti Sasidhar మరియు డివిజన్ మేనేజర్ why Srinivas హాజరయ్యారు. ఈ సేవా కార్యక్రమంలో కెనరాబ్యాంక్ ఎంప్లాయిస్ యూనియన్ prakasham జిల్లా సీనియర్ నాయకులు కామ్రేడ్ వి రామచంద్రరావు మరియు నాయకులు K Surendra Kumar, S K Rasool Saheb, P Lakshminarayana, P V S R K Prasad, B Srinivasarao మరియు జిల్లా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. తమ ఆశ్రమానికి నిత్యావసరాలు మరియు పలు వస్తువులను వితరణ చేసిన కెనరా బ్యాంక్ యూనియన్ నాయకులకు ఆశ్రమ నిర్వాహకులు అంకమరావు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా Canara bank assistant general manager Maruti Sasidhar మరియు డివిజన్ మేనేజర్ why Srinivas చేతుల మీదుగా ఆశ్రమానికి సరుకులను మరియు వస్తువులను వితరణ చేశారు.
అట్లా ఉండండి.
వద్దులే ఫోన్లు వీళ్ళెందుకు వస్తారు?
ఉద్దేశించినటువంటి branches, regional office, circle office లెవెల్లో అన్ని యొక్క గ్రామాల్లో కానీ కుటుంబాల్లో వారి యొక్క ఆర్థిక స్థితి కావచ్చు, ఆరోగ్య స్థితి కావచ్చు, హక్కును చేర్చుకొని ఒక ట్రస్ట్గా ఏర్పరిచి కార్యక్రమానికి వచ్చినందుకు వారి వై శ్రీనివాస్ గారు వారిని కూడా మేము అడిగిన తడవగానే ఏదేమైనప్పటికీ సమాజంలో వచ్చి త్వరగా వచ్చారు, త్వరగా వచ్చేసి. Okay, okay, thank you. అందరికీ నమస్కారం. కెనరాబ్యాంక్ ఎంప్లాయిస్ యూనియన్ డెబ్భై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మా కెనరాబ్యాంక్ ఎంప్లాయీస్ టీం అందరూ కూడా ఈ రోజున ఒంగోలులో ఈ సమత వృద్ధాశ్రమంకి వచ్చి ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ కూడా మాకు తోచిన విధంగా మా యొక్క కామ్రేడ్స్ అందరూ ఫౌండింగ్తో ఒకటి ఈ యొక్క ఆశ్రమానికి కొన్ని కొన్ని వారికి అవసరమైనటువంటి వస్తువులు సమకూర్చడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలిచిన తడువుగానే మా Canara bank regional office incharge A G M గారు మారుతి శశిధర్ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం జరిగింది. అలాగే మా డిఎం గారు శ్రీనివాస్ గారు, అలాగే ఈ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ అంటే అంకమరావు గారు అందరూ కూడా వచ్చారు.
నేను సమాజానికి విన్నవించేది ఒకటే, రాబోయే రోజుల్లో వృద్ధాశ్రమాలు అనేవి లేకుండా చే ఉంటే బాగుంటుందని. ఎందుకంటే ప్రతి కుటుంబంలో వాళ్ళు కూడా వారి యొక్క తల్లిదండ్రుల్ని వారి అవసాన దశలో ప్రేమగా చూసుకుంటే సమాజంలో మార్పు వస్తే ఇటువంటి ఆశ్రమాలతో అవసరం ఉండదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఫండింగ్ ఇచ్చినటువంటి మా కామ్రేడ్స్కి, అలాగే మా ఆహ్వానాన్ని మంచి వచ్చినటువంటి కెనరా బ్యాంక్ యాజమాన్యానికి, ఈ యొక్క ఆశ్రమం తాలూకు ఇన్ఛార్జి వారందరికీ, ఇక్కడ సిబ్బందికి అందరికీ కూడా, అలాగే సోషల్ మీడియా వారికి కూడా అందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ అంటే నేను కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చంద్రరావు గారికి, అదేవిధంగా సమతా మహిళా ఆశ్రమం నడుపుతున్న మన అంకమరావు గారికి, అదేవిధంగా స్టేట్ కమిటీ మెంబర్ మన సురేంద్ర గారికి, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ మన హుసేన్ గారికి, హసన్ గారికి, అదేవిధంగా మిగిలిన కామ్రేడ్లందరికీ, మరియు ముఖ్యంగా మీ వృద్ధులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం నన్ను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళంతా వాళ్ళు చేసుకోవచ్చు, పిలవకపోయినా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే మాకు కూడా ఒక ఆపర్చునిటీ, అంటే ప్రజలకు ఏదో రకంగా సేవ చేసే విధంగా, అదేవిధంగా వాళ్ళు చేసిన సేవలో మా బ్యాంక్ మేనేజ్మెంట్ను కూడా అదేవిధంగా ఎస్పెషల్గా పర్సనల్గా నన్ను కూడా ఇన్వాల్వ్ చేయడం మరొకసారి మీ ఎంప్లాయీస్ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకున్నాను sir. Thank you very much. మీరు ఇలాగే ప్రతి సంవత్సరం మరిన్ని మరిన్ని కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ ఇదే విధంగా వేరే ఆఫీసులో చేయడం జరిగింది. బదిరుల వికలాంగుల ఆశ్రమంలో ఇలానే చేయడం జరిగింది. అలానే ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇవాళ మన మహిళా సమాఖ్య ఈ కేంద్రంలో వృద్ధుల వృద్ధుల ఆశ్రమంలో చేయడం చాలా గొప్ప విషయము. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే మన అంకమరావు గారు ఏదైతే ట్రస్ట్ ఫామ్ చేసి ఇలా ఎవరైతే లేని వాళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళందరికీ కొంచెం సేవ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అంటే దానికి చాలా పేషెన్స్ కావాలి, చాలా ఓపిక కావాలి. అలా కూర్చొని చేయగలిగితేనే ఏదైనా కానీ ముందుకు సాగుతుంది. ముఖ్యంగా అంకమరావు గారికి ఈ విధంగా మంచి పనులు చేస్తున్నందుకు మీకు మా కెనరా బ్యాంక్ తరపు నుంచి నాకు హృదయపూర్వక నమస్కారాలు sir.
Thank you thank you
Thank you very much sir. ఎట్లాంటి మన వృద్ధులకి ఏదైతే మనం సేవ చేస్తామో అవే మనకు వస్తాయి. ఏదైతే ఎప్పుడైతే పెద్దవాళ్ళకి మనం సేవ చేస్తామో అదే మనకి ఆశీర్వాదాలుగా వస్తాయి. మనం గట్టిగా నేను గట్టిగా నమ్ముతాను దాన్ని. Thank you Ankamarao గారు.
thank you thank you very much sir.
అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ గారికి మరొక్కసారిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను సార్. ఈ విధంగా ప్రతి సంవత్సరము అందరికీ ఎంతో సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సిఎస్ఆర్ యాక్టివిటీ ప్రతి సంవత్సరం చేస్తూ మన కెనరా బ్యాంకును కూడా అభివృద్ధిలో తీసుకొస్తూ, కెనరా ఇది ఒక అడ్వర్టైజ్మెంట్, కెనరా బ్యాంక్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా బ్యాంక్ మేనేజ్మెంట్ డైరెక్ట్గా కొన్ని స్కూల్స్కి కానీ చాలా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా స్పెషల్ కార్యక్రమాలు చాలా రేర్గా చేస్తాం. కానీ ఎంప్లాయీస్ యూనియన్ స్పెషల్గా ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి డిస్ట్రిబ్యూట్ వితరణ కార్యక్రమం ఏదైతే డైలీ ఏదైతే మనం వాడుకుంటామో ఇవన్నీ వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది చాలా ఆనందం సార్. వన్స్ అగైన్ మీ మీ యొక్క దాన్ని ఏమంటారు, మీరు చేస్తున్న వర్క్లో మాకు ఆపర్చునిటీ కలిగించి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసేందుకు మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you very much.
Canara bank
అనేది సమాజంలో ఒక సేవ చేసేటటువంటి ప్రభుత్వ రంగ సంస్థ. ఆ సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగులు కెనరాబ్యాంక్ ఎంప్లాయిస్ యూనియన్ అనే ఒక యూనియన్ని స్థాపించుకొని వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళు పీరియాడికల్గా మీట్ అవుతూ చేసుకునేటటువంటి కార్యక్రమమే కాకుండా వాళ్ళు వాళ్ళకి వచ్చేటటువంటి జీతంలోంచి నెలకి కొంత డబ్బు తీసి ఒక చోట పెట్టుకొని ఆ డబ్బు నుంచి కొంత భాగాన్ని తీసి మనం సమాజ సేవ చేద్దాము అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు వాళ్ళు వచ్చారు. ఈ రోజున ఈ సమత వృద్ధాశ్రమాన్ని వాళ్ళు ఎంపిక చేసుకొని వాళ్ళ యొక్క అసోసియేషన్ డెబ్భై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈ విధంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలని అనుకోవడం, దాంట్లో కెనరా బ్యాంక్ యాజమాన్యాన్ని కూడా ఆ సేవా కార్యక్రమంలో భాగం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఫండ్ని ఉపయోగించ అంటే డబ్బుల్ని ఒక చోట పెట్టడమే కాకుండా దాన్ని సక్రమంగా వినియోగించినప్పుడే దాని యొక్క విలువ తెలుస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈ చిన్న చిన్నవి ఇవి ఇచ్చేది మనం ఇచ్చేవేమి వీళ్ళేమి జీవితాంతం తింటారని కాదు, అట్లీస్ట్ ఒకరోజు మన పేరుతో కడుపు నిండా అన్నం తింటారు, లేదా ఒకరోజు మన పేరుతో బట్టలు కట్టుకుంటారు అనేటటువంటి ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజుని అందరూ గుర్తు చేసుకోవాలి. అంటే ఒక ఎంప్లాయీస్ యూనియన్ అనేటటువంటిది స్థాపించబడింది. దాని యొక్క ఉద్దేశం ఈ విధంగా సేవా కార్యక్రమం చేసిన రోజునే మరింతగా విస్తరించబడుతుంది, మరింతగా గుర్తించబడుతుందని వాళ్ళు భావించి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చినందుకు చాలా సంతోషం. ఇదే విధంగా అందరూ కూడా అంటే ఎంప్లాయీస్ యూనియనే కాదండి, వేరే వాళ్ళైనా సరే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో, అట్లాగే తాము సంపాదించుకున్న దాంట్లోంచి కొంత డబ్బుని వేరే వాళ్ళకి ఇవ్వడంలో ఉన్నటువంటి ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తున్నప్పుడు అది చాలా బాగుంటుందని వాళ్ళు భావించారు. అందు మేము కూడా దానిలో భాగం అవటం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా కొనసాగాలని కోరుకుంటూ మమ్మల్ని ఈ భాగం ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
డెబ్బై నాలుగో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది, ఉన్నతాధికారులు మన సమతా మహిళా వృద్ధాశ్రమం ఈరోజు వాళ్ళ సర్వీస్ యాక్టివిటీలో భాగంగా ఎన్నుకొని మన వృద్ధులకు అవసరమైనటువంటి వాటర్ స్టోరేజ్ చేసుకున్న డ్రమ్స్, సోప్స్, దాంతోపాటుగా నూతన వస్త్రాలు, వీటితో పాటుగా బియ్యం తదితర వస్తువుల్ని మనకి వాళ్ళందరూ పనిచేసే నెలవారీ వచ్చే జీతంలో కొంత భాగాన్ని మన సర్వీస్ యాక్ట్లో భాగంగా కేటాయించుకొని మనకి ఈ సహాయాన్ని అంది అందించారు. దానికి మనందరం చాలా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం చాలా మంచిగా ఉంది. అయితే ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇక్కడ ఈ సంస్థతో పాటుగా గతంలో కూడా ఒక నా త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మనకి పనిచే మన ఆశ్రమాన్ని వృద్ధులకి బట్టలు కూడా, నూతన వస్త్రాలు, స్వీట్స్, పళ్ళు, ఆ రోజు భోజనం కూడా ఏర్పాటు చేశారు. అట్లా రాబోయేటువంటి ముందు రోజుల్లో కూడా కెనరా బ్యాంకు ఉన్నత స్థితికి ఈ సిబ్బంది చక్కగా పనిచేస్తూ బ్యాంకు వచ్చే కస్టమర్స్ కూడా మంచి సర్వీస్ అందిస్తూ అందరి చల్లని దీవెనలతో, మనందరి చల్లని దీవెనలతో అక్కడ పనిచేసే అధికారులు, అక్కడ సిబ్బంది ఉన్నతమైన స్థితికి రాబోయేటువంటి ముందు రోజుల్లో కూడా ఇలాంటి సర్వీస్ కార్యక్రమాలు కొనసాగించాలని మనందరి చల్లని దీవెనలు వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం అందిద్దాం.
ఫౌండింగ్ చేసి ఇచ్చినటువంటి ఈ యొక్క వస్తువుల్ని ఈ యొక్క వృద్ధాశ్రమటువంటి వయోవృద్ధులకి గౌరవమైనటువంటి మా ఏజెం గారిని వారి స్వహస్తాలతోటి ఇవ్వాల్సిందిగా కొన్ని ప్రసాద్ ప్రసాద్ తీస్తారు. ఇటు రాబోయారు మీరు.
వదిన ఆడే కూర్చోబెట్టు.
ఓకే
ఓకే
ఓకే ఇచ్చేసేయండి సార్. మా పెద్ద పెద్ద మరి చూడు, బాగుందమ్మా.
సార్, అందరు చూడండి.
నీ కుర్చీలో నువ్వు కూర్చో మళ్ళీ. నువ్వులే.
అట్లా అట్లా ఉంది. ఓకే జయకాక
ఏం చేయను, నెట్ చేస్తాను.
సార్ సార్ కొద్ది దగ్గర రండి సార్ మీరు కూడా. బాగుంది అర్థం సార్.
వెనక బా, వెనక బా, తర్వాత చూద్దాంలే. పట్టుకోండి అమ్మా.
అటు తీసుకున్న అటు వెళ్ళిపోండి అమ్మ, ఇట్లా ఇటే రాక్కర్లేదు.
రాజమ్మమ్మ.
వీళ్ళు పది గంటల తర్వాత వస్తారు.
సార్ ఇదిగో ఇది కూడా నువ్వే తీసుకో.
ఇది ఇది రామయ్యదమ్మా, ఇది రామయ్యది కూడా తీసుకో.
ఇవి కూడా సార్ ఈ ఐటమ్.
సరే.
అట్లా ఉండండి. కొద్దిగా వెనక తగ్గ సార్, బాగుందా?
రోడ్డు తగ్గిద్దాం.
ఆడ చూడ ఆరడే.
ఉండు.
Thank you, thank you sir, thank you, thank you very much.
రండి సార్, మా కొద్ది దగ్గర రండి.
ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం సేవా దృక్పథం చేసే ఈ కార్యక్రమానికి ఈ ఈ సంవత్సరానికి ఈ మహిళాశ్రమంలో ఎంచుకుని మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఆశ్రమం యొక్క నిర్వాహకులు అంకంరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా రే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ గారు శ్రీ మార్సి మారుతి శశిధర్ గారిని ప్రత్యేకంగా ఆయన విలువైన సమయాన్ని వెచ్చించి మా కోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లస్ మా డివిజనల్ మేనేజర్ గారు అయినటువంటి శ్రీ why Srinivasulu sir గారిని కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో వారి వంతు సహకారాన్ని అందించేందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్లస్ మా అందరికీ మార్గ మార్గదర్శకంగా ఉంటూ ప్రతి సం అంటే ఈ ఫ్యూచర్లో కూడా అదే దృక్పథంతో మా అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి మా సీనియర్ కామ్రేడ్ గారు శ్రీ రామచంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్లస్ ఈ కార్యక్రమంలో తమ వంతు సహాయం సహకారాలు అందించి దీన్ని అందరినీ కూడా మా మీకు సేవ చేయడానికి మాకు ఈ అవకాశం ఇవ్వటంలో అంటే వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించిన మా సీనియర్ కా మా కొలీగ్స్ కామ్రేడ్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.